హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రాజ్ కావ్య కళ్యాణ్ మళ్ళీ తిరిగి హ్యాపీగా ఉండాలి అంటే ఏం చేయాలి, కళ్యాణ్ని హ్యాపీగా ఉంచడానికి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా రాజ్కి ఒక రిమైండర్ అయితే వస్తుంది. ఓ, రేపు మమ్మీ డాడీ మ్యారేజ్ డే కదా, ఈ విషయాన్ని ఎలా మర్చిపోయాను అని ఆలోచిస్తూ ఉంటాడు రాజ్. ఆ రిమైండర్ని పెట్టిందే నేను, మీకు ఇలాంటివి ఎక్కడ గుర్తుంటాయిలేండి అని అంటుంది కావ్య. ఇదిగో నువ్వు మళ్ళీ మళ్ళీ చురకలు స్టార్ట్ చేయొద్దు, రేపు మమ్మీ డాడీ మ్యారేజ్ యానివర్సరీ కాబట్టి ఈ విషయంతో కళ్యాణ్ సంతోషంగా ఉండేలా చేయాలి అని అంటాడు రాజ్. ఏవండి, కవిగారిని మనం ఏదో ఒకటి చేసి సంతోషంగా ఉండొచ్చు, కానీ మావయ్య గారే కొన్ని రోజులుగా చాలా డిస్టర్బ్డ్గా ఉన్నారు. ఆ మాయ విషయం బయటపడినప్పటి నుండి అత్తయ్య గారు మావయ్య గారితో సరిగ్గా మాట్లాడడం కూడా మాట్లాడటం లేదు. అత్తయ్య గారు మావయ్య గారిని క్షమించేలా మనం చేయాలి అని అంటుంది కావ్య. అవును నిజమే, పాపం డాడీ తనలో తానే చాలా కుమిలిపోతున్నారు, బాధపడుతున్నారు. తను తప్పు చేయకపోయినా దోషిలా అందరి ముందు నిల్చున్నారు. ఇప్పుడు మమ్మీ డాడీని క్షమించాలి అంటే ఏం చేయాలి? ఆ రేపు ఒక పెద్ద పార్టీ అరేంజ్ చేద్దాం, అప్పుడు ఆటోమేటిక్గా మమ్మీ డాడీ కలిసిపోతారు అని అంటాడు రాజ్. ఏవండి, పార్టీలు ఫంక్షన్లు ఇలాంటివి కాదు, ప్రేమగా తన భర్త భార్యని చూసుకుంటే భార్య ఎలాంటి కఠినంగా ఉన్నా తన మనసు కరుగుతుంది. కాబట్టి నేను ఒక ఐడియా చెప్తాను, నన్ను ఫాలో అవ్వండి అని ఇంకా ఒక ఐడియా చెప్తుంది కావ్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజ్ కావ్య సుభాష్ గారి దగ్గరికి వస్తారు. సుభాష్ అలా ఇంకా లేచి హాల్లోకి వస్తారు. Dad, happy marriage anniversary dad అని చెప్పి ఇంకా విష్ చేస్తాడనమాట రాజ్. Thank you Raj అని అంటారు సుభాష్. హ్యాపీ మ్యారేజ్ డే మావయ్య గారు అని అంటుంది కావ్య కూడా. Thanks అమ్మా అని అంటారు. డాడ్, ఇవాళ మీరు మామ్కి ఒక స్పెషల్ గిఫ్ట్ ఇవ్వాలి, అది ఏంటో తెలుసా అని అడుగుతాడు రాజ్. నేను మీ అమ్మకి గిఫ్ట్ ఇస్తే తను తీసుకుంటుందంటావా అని అంటారు పాపం సుభాష్ అనుమానంగా. మావయ్య గారు, మీరు మనసులో ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. ఏవండి, మీరు ఒక గిఫ్ట్ తెచ్చారు కదా, అది ఇవ్వండి అని అంటుంది కావ్య. వెంటనే ఇంకా రాజ్ ఒక శారీ అయితే బాక్స్ తీసుకుని వస్తాడనమాట. డాడ్, ఇది మీ చేత్తో మోమ్కి ఇవ్వండి, మమ్మీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని అంటాడు రాజ్. లేదు రాజ్, నాకెందుకో నమ్మకంగా లేదు అని అంటారు సుభాష్. మావయ్య గారు, ప్రయత్నిస్తే పోయేదేమీ లేదు కదా, వెళ్ళండి మావయ్య గారు అని అంటుంది కావ్య. ఇంకా అలా శారీని తీసుకొని లోపలికి వెళ్తారు సుభాష్. అప్పుడే ఇంకా అపర్ణాదేవి స్నానం చేసి బయటికి వస్తారు. అపర్ణ, ఇవాళ మన పెళ్లి రోజు, నీకోసం నేను ఈ గిఫ్ట్ని తీసుకువచ్చాను.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అపర్ణ అని అంటారు ఇంకా సుభాష్. పాపం అపర్ణాదేవి అలా ఇంకా సుభాష్ వైపు చూస్తూ ఉంటారు. గిఫ్ట్ తీసుకో అపర్ణ అని ఆ శారీని అలా ఇంకా అపర్ణకి ఇస్తారు సుభాష్. అపర్ణాదేవి తీసుకుంటారా లేదా అని మనసులో ఇంకా కాస్త టెన్షన్గా ఉంటుంది సుభాష్ గారికి. కానీ వెంటనే అపర్ణ ఆ శారీని తీసుకుంటారు. ఇంకా అపర్ణ ఆ గిఫ్ట్ని యాక్సెప్ట్ చేసేసరికి సుభాష్ చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. అపర్ణ, ఇవాళ మన పెళ్లి రోజు, నేను తప్పులు చేశాను, అవి నేను ఒప్పుకుంటున్నాను. నువ్వు నన్ను క్షమిస్తావని, తిరిగి మళ్ళీ నా భార్యగా మునుపటిలా నాతో ఉంటావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చీర కట్టుకొని చక్కగా రెడీ అయ్యి బయటికి రా అపర్ణ అని అక్కడి నుండి వెళ్ళిపోతారు సుభాష్. ఇంకా పాపం అపర్ణాదేవి లైట్గా నవ్వుతూ అలా ఇంకా శారీ వైపు చూస్తూ మురిసిపోతూ ఉంటారు. సుభాష్ అలా రాజ్ దగ్గరికి వచ్చి రాజ్ని హక్ చేసుకుంటాడు. Thank you thank you నాన్న రాజ్ అని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు సుభాష్. డాడ్, మమ్మీ గిఫ్ట్ తీసుకుందా అని అడుగుతారు. ఎస్, తను తీసుకుంది, తను నన్ను క్షమించింది క్షమించింది నాన్న అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సుభాష్. అదంతా చూస్తున్న కావ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అపర్ణాదేవి చక్కగా రెడీ అయ్యి ఆ శారీ కట్టుకొని అలా బయటికి వస్తారు. ఆ శారీలో అపర్ణాదేవిని చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇందిరాదేవి సీతారామయ్య అపర్ణ దగ్గరికి వచ్చి పెళ్లి రోజులు శుభాకాంక్షలు కోడలా అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట ఇందిరాదేవి అండ్ సీతారామయ్య. అత్తయ్య గారు, మావయ్య గారు మమ్మల్ని ఆశీర్వదించండి అని ఇంకా సుభాష్ అండ్ అపర్ణాదేవి ఇద్దరు ఇందిరాదేవి అండ్ సీతారామయ్య బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండండి అని ఇంకా అపర్ణాదేవికి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటారు చక్కగా అపర్ణాదేవి, ఇందిరాదేవి అండ్ సీతారామయ్య గారు. అలా ఒకరి తర్వాత ఒకరు మ్యారేజ్ డే విషెస్ అయితే చెప్తూ ఉంటారు. అదంతా చూస్తూ అపర్ణాదేవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా రాజ్ మనసులో అనుకుంటాడు, మమ్మీ ఎప్పుడు ఇంతే సంతోషంగా ఉండాలి, తను నవ్వుతూ అందరితో హ్యాపీగా ఉండాలి. మమ్మీ, మీ మ్యారేజ్ డే కాబట్టి నేను మీకు ఒక చిన్న సర్ప్రైజ్ అరేంజ్ చేశాను. ఈవినింగ్ మన ఇంట్లో పార్టీ ఉంటుంది. కేవలం పార్టీ మాత్రమే కాదు, ఇవాళ మార్నింగ్ నుంచి రేపు మార్నింగ్ వరకు అన్ని విషయాలు నేను కళావతి ప్లాన్ చేశాం. ఆ ప్లాన్ ప్రకారమే ఆటలు పాటలు సరదా సంతోషం అన్నీ అన్నీ దుగ్గిరాల ఇంట్లో జరుగుతాయి అని అంటాడు రాజ్. అవునత్తయ్య గారు, నేను మా ఆయన కలిసి అన్ని పనులు చూసుకుంటున్నాం అని అంటుంది కావ్య. కావ్య, అన్ని పనులు చూసుకుంటున్నారు, మరి మీ అమ్మ వాళ్ళని పార్టీకి పిలిచారా అని అడుగుతారు అపర్ణాదేవి. ఇంకా ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది కావ్య. అమ్మ వాళ్ళని పిలవలేదత్తయ్య అని అంటుంది కావ్య. అదేంటి కావ్య, ఈ ఇంటికి మీ ఇద్దరిని ఇచ్చారు కనకం కృష్ణమూర్తి, అలాంటిది మన ప్రతి సంతోషంలో కూడా వాళ్ళు భాగం అవ్వాలి అని నేను కోరుకుంటున్నాను. వెంటనే ఫోన్ చేసి పిలిపించండి, అందరం కలిసి సంతోషంగా ఉందాం. ఇప్పుడిప్పుడే ఈ ఇంటి సమస్యలన్నీ తొలగిపోయి అందరి మనసులో ప్రశాంతత నింపుకుంటుంది. అలాంటిది ఇలాంటి సమయంలో మీ కుటుంబం లేకపోతే ఎలా? కాబట్టి కృష్ణమూర్తిని, కనకంని, అప్పుని అందరినీ ఇంటికి పిలవాలి అని చెప్తారు అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా అప్పు ఇంకా అలా పాపం ఆలోచిస్తూ దిగులుగా సైలెంట్గా ఉంటుంది. అప్పు దగ్గరికి కనకం వస్తుంది. ఏ అప్పు, ఇదిగో టిఫిన్ తినవే అని అంటుంది. అప్పు మాత్రం వద్దమ్మా, నాకు ఆకలిగా లేదు అని అంటుంది అప్పు. ఏయ్ అప్పు, ఇప్పుడు ఏం జరిగిందనే ఏం జరిగిందని ఏదో కోల్పోయినట్లు ఇలా కూర్చున్నావు? చూడు, నిజం చెప్పాలంటే నేను బాధపడాలి, నువ్వు నార్మల్గా ఉండాలి, కానీ ఇక్కడంతా రివర్స్గా జరుగుతుంది. చూడప్పు, నీ తప్పేమీ లేదని మాకు తెలుసు. ఇప్పుడు కోర్టు ద్వారా సమాజానికి కూడా తెలిసింది. అలాంటప్పుడు నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, ఇలా సైలెంట్గా కూర్చోవాల్సిన అవసరం కూడా లేదు. మేమందరం నిన్ను పాత అప్పులా చూడాలి అనుకుంటున్నాం, పాత అప్పులా మాట్లాడాలి అనుకుంటున్నాం. నువ్విలా సైలెంట్గా ఉంటే మాకు నచ్చటం లేదు అని అంటుంది కనకం. ఇంకా అలా కనకం వైపు చూస్తూ ఉంటుంది అప్పు. మీ అమ్మగా ఇన్నాళ్ళు బయటికి వెళ్ళొద్దే, ఇంట్లోనే ఉండు, బయట సావాసాలు వద్దు అని చెప్పాను. కానీ నీ అమ్మగా ఇప్పుడు నేను చెప్తున్నాను, నువ్వు ఎలా నచ్చితే అలా ఉండు. అప్పుడు ఎలా ఉండేదానివో అలానే ఉండు, అప్పుడు ఎలా ఉండేదానివో ఎలా మాట్లాడేదానివో అలాగే మాట్లాడు. నువ్విలా డల్గా ఉంటే నేను చూడలేకపోతున్నానే అప్పు అని అంటారు కనకం. ఇంకా కనకంని హక్ చేసుకుంటుంది అపర్ణ. అమ్మ, ఇన్నాళ్ళు నువ్వు తిడుతుంటే ఏదో అనుకున్నా, కానీ నేను బాధలో ఉన్నప్పుడు కూడా నువ్వు ఓదారుస్తావు, నేను సంతోషంగా ఉంటే నా నవ్వులో భాగమవుతావు. నువ్వు నువ్వు గ్రేట్ అమ్మా. నీ కోరిక మేరకు నేను పాత అప్పులాగే ఉంటా, పాత అప్పులాగే ఉంటా అని చెప్పి ఇంకా హ్యాపీగా ఉంటుంది అప్పు. కరెక్ట్గా అదే టైంకి కనకంకి ఫోన్ వస్తుంది. కావ్య ఫోన్ చేస్తుంది. హలో కావ్య అని అంటారు కనకం. అమ్మా, మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది కావ్య. ఏంటమ్మా అని అడుగుతారు. ఇవాళ మా అత్తయ్య మావయ్య పెళ్లి రోజు, ఇంట్లో ఘనంగా పార్టీ అరేంజ్ చేస్తున్నారు, మీరు ఖచ్చితంగా రావాలి అని అంటుంది కావ్య. ఆ ఇంటికి మళ్ళీనా? వద్దమ్మా కావ్య, వద్దులే, ఇప్పటికే అప్పు వల్ల చాలా జరిగింది అని ఆ ఇంట్లో ఒక దుమారమే రేగింది. మళ్ళీ ఇప్పుడు అప్పు మేము ఆ ఇంటికి వస్తే ఎవరు ఏమంటారో తెలీదు. మేము మేముగానే ఉండాలనుకుంటున్నాం, మళ్ళీ ఆ ఇంటికి రావాలంటే అని అంటుంది కనకం. అమ్మా ఏందే నువ్వు ఇప్పుడే నాకు ధైర్యం చెప్పి మళ్ళీ నువ్వేంది అలా ఆలోచిస్తున్నావు? ఏంటి పెళ్లి రోజు ఫంక్షన్కి వెళ్ళాలి అంతే కదా, వెళ్తే తప్పేముంది, నేనేమి తప్పు చేయలేదని మీకు తెలుసు కదా. నువ్వు ఏమన్నాను, మేనమైతే ఫంక్షన్కి వెళ్తున్నాం, హలో అక్క నువ్వు ఫోన్ పెట్టేవే, నేను అమ్మని నాన్నని తీసుకొస్తా అని ఫోన్ కట్ చేస్తుంది అప్పు. ఇది ఇలా ఉండగా మనకి జైల్ని చూపిస్తారు. ఇంకా అలా ప్రిజన్లో అనామిక అలా ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తనకి కావ్య చేసిన అవమానం అండ్ ఇటువైపు కళ్యాణ్ మాటలు ఇవన్నీ గుర్తుకు వచ్చి తనలో తానే రగిలిపోతూ ఉంటుందన్నమాట అనామిక.
అప్పుడు అనామిక దగ్గరికి వాళ్ళ అమ్మా నాన్న వస్తారు. బేబీ, ఎంత ట్రై చేస్తున్నా బెయిల్ రావటం లేదమ్మా. ఒకవైపు నుండి ఆలోచిస్తే మా వల్లే మా వల్లే నీకు ఈ దుస్థితి వచ్చింది. మమ్మల్ని క్షమించమ్మా. ఒక తల్లిదండ్రులుగా మేము చేయాల్సిన బాధ్యత చేయకుండా నిన్నిలా తప్పుదారి పట్టించాం, నన్ను క్షమించమ్మా అని అంటారు అనామిక వాళ్ళ అమ్మా నాన్న అనామికతో. డాడ్, మీరేమీ తప్పు చేయలేదు, మీరు చేసింది కరెక్టే. కానీ ఆ అనామిక సారీ ఆ కావ్య కావ్య వల్ల ఇదంతా జరిగింది. ఆ కావ్య ఏమీ తెలియని అమాయకురాలు నన్ను బ్రతిమలాడడానికి వచ్చిందేమో అని అనుకున్నా, కానీ నా వెనకాలే గోతులు తీసి నన్ను అడ్డంగా ఇరికించడానికి వచ్చిందని నేను అస్సలు అనుకోలేదు. నేను ఈరోజు ఇలా జైల్లో ఉన్నానంటే దానికి కారణం ఖచ్చితంగా ఆ కావ్య, ఆ దుగ్గిరాల కుటుంబమే. నా గురించి మీకు తెలీదు. నేను ఒక్కసారి ఒక్కసారి నా ఈగో హర్ట్ అయితే నేను ఎంతో ఎంత దూరమైనా వెళ్తాను, ఎంతకైనా తెగిస్తాను. నన్ను జైల్లో కూర్చోపెట్టిన దుగ్గిరాల ఇంటి పరువు తీసేంత వరకు నేను వదిలిపెట్టను. దుగ్గిరాల ఇంటిని రోడ్డు మీదకి లాగుతా, నా పగ తీర్చుకుంటా, ఆ కావ్యని సంతోషం లేకుండా చేస్తా, ఆ కళ్యాణ్ రోడ్డు మీద పిచ్చోడిలా తిరిగేలా చేస్తా. ఇదే ఇదే నేను చేయాలనుకుంటున్నది అని కోపంగా చెప్తుంది అనామిక. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఇంట్లో హ్యాపీగా ఇంకా అలా వేడుకలు జరుగుతూ ఉంటాయి. అపర్ణాదేవి అండ్ సుభాష్ మ్యారేజ్ డేవి ఇంకా అలా వాళ్ళ మ్యారేజ్ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే అక్కడికి కనకం, కృష్ణమూర్తి, అప్పు కూడా వస్తారు. కళ్యాణ్ అప్పు వైపు అలా చూస్తూ ఉంటాడు. అప్పు కూడా కళ్యాణ్ వైపు ఇంకా అలా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. అపర్ణాదేవి సుభాష్కి పెళ్లి రోజుల విషెస్ చెప్తారు కనకం అండ్ కృష్ణమూర్తి. అత్తయ్య, మావయ్య, ఇప్పుడు మీకు ఒక చిన్న గేమ్ చెప్పండి, మీకు మావయ్య గారిలో ఏమంటే ఇష్టం అని అడుగుతుంది కావ్య. ఆయన చాలా నిజాయితీగా ఉంటారు, ఆయన నిజాయితీ అంటేనే నాకు ఇష్టం అని చెప్పి ఇంకా చెప్తారనమాట పాపం అపర్ణాదేవి. ఇంకా అపర్ణలో క్షమించే గుణం అంటే నాకు ఇష్టం అని చెప్పి ఇటువైపు చెప్తారనమాట. ఇంకా అలా సుభాష్ అలా ఇంకా సుభాష్ అండ్ ప్రకాష్ వీళ్ళందరూ ఇంకా ఒకరి తర్వాత ఒకరు చెప్తూ ఉంటారు. అదంతా చూస్తున్న కనకం కృష్ణమూర్తి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ దగ్గర నుండి ఇంకా కేక్ తీసుకువస్తారు సుభాష్ అండ్ అపర్ణాదేవి కోసం. అలా ఇంకా అపర్ణాదేవి అండ్ సుభాష్ అయితే కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంకా అప్పు అయితే అలా సైడ్కి వెళ్ళి సైలెంట్గా కూర్చుని ఉంటుంది. అప్పు దగ్గరికి కళ్యాణ్ వస్తాడు. అప్పు అని పిలుస్తాడు. ఇంకా అలా అప్పు కళ్యాణ్ వైపు చూస్తూ ఉంటుంది. సారీ అప్పు, నా వల్ల నీకు చాలా చెడ్డ పేరు వచ్చింది, నీపై పడ్డ నిందలు అని అంటాడు కళ్యాణ్. ఏ చల్ ఆపరా బై, ఏంది జరిగిపోయిన దాన్ని ఇంకా తవ్వుకుంటూ కూర్చుంటావా? ముందు నువ్వు నీ ఫ్యూచర్ గురించి ఆలోచించరా బై, నా గురించి కాదు అని అంటుంది అప్పు. ఇంక ఒక్కసారిగా షాక్ అవుతాడు కళ్యాణ్. అంటే నీకు ఎలాంటి బాధ లేదా అని అడుగుతారు. అయ్యో నేనెందుకు బాధపడతారా బై, నాపై నింద పడింది నిజమే, కానీ ఆ నింద తొలగిపోయింది కదా, నేనేం తప్పు చేయలేదని అందరి ముందు రుజువైంది కదా, అలాంటప్పుడు నేనెందుకు బాధపడాలి రాబై? నేనే కాదు నువ్వు కూడా బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తప్పు చేసింది ఆ పనికి మాలిన అనామిక, తను జైల్లో కూర్చొని చిప్పకూడు తింటుంది, తను బాధపడాలి, అంతేగాని ఏ తప్పు చేయని నువ్వు నేను లోలోపల కుమిలిపోతూ ఉంటే ఏమొస్తుంది రాబై? కాబట్టి నేను హ్యాపీగా నా కెరియర్పై ఫోకస్ పెట్టా, నువ్వు కూడా నీ కెరియర్పై ఫోకస్ పెట్టు సరేనా అని అంటుంది అప్పు. బ్రో నువ్వు ఇంత త్వరగా మర్చిపోతావని నేను కల్లో కూడా అనుకోలేదు, నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు కళ్యాణ్. అది నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, అదే అదే నేను కోరుకునేది అని అంటుంది అప్పు. నిజంగా బ్రో, ఒక టైంలో మా అమ్మ నన్ను అర్థం చేసుకోలేదు, నా భార్య అనుకున్న అనామిక కూడా నన్ను అర్థం చేసుకోలేదు, కానీ నువ్వు మాత్రం నన్ను అర్థం చేసుకుంటూనే ఉంటావు, నన్ను ఎప్పుడూ మోటివేట్ చేస్తావు వదినలాగా. మా వదిన కూడా అంతే, సేమ్ నా వదిన ఎలా మోటివేట్ చేస్తుందో నువ్వు కూడా ఒక ఫ్రెండ్గా అలానే నా మంచియే కోరుకుంటావు. Thanks Appu, thank you so much అని అంటాడు కళ్యాణ్. రే బై, నువ్వు మంచిగా కవితలు రాస్తావు, ఫ్యూచర్లో నీకు మంచి పేరు వస్తుంది, అప్పు నన్ను మర్చిపోవుగా అని అంటుంది అప్పు నవ్వుతూ. అరే నిన్నెందుకు మర్చిపోతాను బ్రో అని చెప్పి నవ్వుతూ ఉంటాడు కళ్యాణ్ కూడా. అదంతా దూరం నుంచి చూస్తున్న కావ్య రాజ్ని పిలుస్తుంది. చూడండి కవిగారు ఎంత సంతోషంగా ఉన్నారు అని అంటుంది. అవును, అప్పుతో మాట్లాడాక వాడి మనసు కుదుట పడింది, ఇప్పుడు వాడు ఎంతో ప్రశాంతంగా ఉన్నాడు అని ఇంకా హ్యాపీగా ఉంటారనమాట రాజ్ కావ్య. ఇది ఇలా ఉండగా ఇంకా అందరూ రిలాక్స్ అవుతూ ఉంటారు. అండ్ రాజ్ దగ్గరికి సుభాష్ అండ్ అపర్ణ వస్తారు. రాజ్ ఏం చేస్తున్నావు అని అడుగుతారు. రండి మామ్, ఏం లేదు అని అంటాడు రాజ్. రాజ్, నువ్వు మా గురించి బాగా ఆలోచించావు, మా సంతోషం గురించి నువ్వు ఎప్పుడు తాపత్రయపడ్డావు, కానీ ఇప్పుడు ఇప్పుడు మేము కోరుకున్నట్లు నువ్వు మాకొక మాటిస్తావా అని అడుగుతారు అపర్ణాదేవి. మమ్మీ, నీకోసం నేను ఏదైనా చేస్తాను, చెప్పండి అని అంటాడు రాజ్. ఇదిగో ఈ రింగ్ మీకోసమే కొన్నాను, ఇది చాలా కాస్ట్లీ రింగ్, ఫారెన్ నుంచి దీన్ని తెప్పించాను, ఇందులో ఉన్న డైమండ్స్ అనేవి చాలా వాల్యుబుల్, ఇది స్పెషల్గా కోడలి కోసమే డిజైన్ చేయించాను అని అంటారు అపర్ణాదేవి. ఇంకా అలా రాజ్కి ఇస్తారనమాట ఆ రింగ్ని అపర్ణాదేవి. ఆ రింగ్ వైపు చూస్తూ ఉంటాడు రాజ్. నువ్వు నీ మనసులోని ప్రేమని కావ్య ముందు ఇవాళ బయట పెట్టాలి రాజ్ అని అంటారు సుభాష్. డాడ్ అది కాదు అని అంటాడు రాజ్. చూడు రాజ్, నువ్వు నిజంగా మా సంతోషాన్ని కోరుకునేవాడివే అయితే నీ మనసులో ఉన్న ప్రేమని ఇవాళ కావ్య ముందు నువ్వు బయట పెట్టాల్సిందే. మా పెళ్లి రోజున మేము హ్యాపీగా ఉండాలని నువ్వు ఎంత కోరుకుంటున్నావో నువ్వు నీ భార్యతో అంతే హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. నువ్వు మాకు మాటిచ్చావు, నాకు తెలుసు నా కొడుకు మాట ఇస్తే తప్పడు అని. వెళ్ళి కావ్యకి నీ మనసులో ఉన్న ప్రేమని చెప్తావా అని అడుగుతారు పాపం అపర్ణాదేవి. చెప్తాను మోమ్ అని హ్యాపీగా ఫీల్ అవుతాడు రాజ్. ఎస్, ఇది ఇది రాజ్ అంటే అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు రాజ్ వైపు చూస్తూ అపర్ణ అండ్ సుభాష్. ఇది ఇలా ఉండగా రాహుల్ అండ్ రుద్రాని అయితే ఇదంతా చూస్తూ చాలా జెలస్గా ఫీల్ అవుతారు. మమ్మీ, నిన్న మనం తింటున్నప్పుడు ఏదో ఒక అగ్గి రాజేశాం, అందరూ ప్రశాంతంగా ఉండకుండా బాధపడుతూ మూలుక్కుంటూ కూర్చుంటారు అని అనుకున్నాం. కానీ ఇప్పుడు చూడు, అందరూ సంతోషంగా అత్తయ్య మావయ్య పెళ్లి రోజులు జరుపుకుంటున్నారు, అందరూ సంతోషంగా ఉంటున్నారు, వాళ్ళ బాధని వాళ్ళు మర్చిపోతున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం మమ్మీ అని అడుగుతాడు రాహుల్. ఎప్పుడైనా కాస్త గ్యాప్ అనేది ఉంటుందిరా, మొన్నే కదా కష్టాల నుండి బయటపడ్డారు, అందుకే ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు. కానీ వాళ్ళకి అర్థం కావట్లేదు, అనామిక గురించి పూర్తిగా తెలుసుకోలేకపోయారు. ఆ అనామిక పగపట్టిన పాము లాంటిది, చూడడానికి అలాగే అమాయకంగా కనబడుతుంది, పొంతానికి పోయి దాని జీవితమే అది నాశనం చేసుకుంది. అలాంటిది ఇప్పుడు తన్ని జైల్లో పెట్టించిన కావ్య దుగ్గిరాల కుటుంబాన్ని ఊరికే వదులుతుంది అని నువ్వు అనుకుంటున్నావా? ఒకవేళ వదిలిపెట్టినా దాని డబ్బు అది వసూలు చేసుకుని వెళ్లకుండా ఉంటుంది అని నువ్వు అనుకుంటున్నావా? ఆ అనామిక సంగతి నాకు బాగా తెలుసు అని అంటారు రుద్రాని. అయితే మోమ్, ఆ అనామిక పదిహేను రోజులు జైలు శిక్ష వేశారు కదా, ఈ పదిహేను రోజులు వీళ్ళ సంతోషాన్ని చూస్తూ మనం ఏడవాల్సిందేనా అని అడుగుతాడు రాహుల్. తప్పదురా, కానీ దీనికంటే ముందు నేను ఒక పని చేయాలి అని ఇంకా ఫోన్ తీసుకొని సీక్రెట్గా ఒక జైలర్కి కాల్ చేస్తుందనమాట రుద్రాని. హలో మేడం అని అంటారు. ఒకసారి అనామికకి ఫోన్ ఇవ్వు అని అంటారనమాట రుద్రాని. ఇంకా అనామికకి ఫోన్ ఇస్తుందనమాట ఆ జైలర్. అనామిక హలో ఎవరు అని అంటుంది. నేను అనామిక, రుద్రాణిని. నిజంగా నువ్వు జైల్లో ఉండడం నాకు చాలా బాధగా ఉంది, నువ్వు అక్కడ బాధపడుతూ ఉంటే వీళ్ళేమో సంబరాలు చేసుకుంటున్నారు అని అంటుంది రుద్రాని. చేసుకుంటారంటీ, చేసుకుంటారు, సంబరాలు చేసుకుంటారు, కానీ అది కొన్ని రోజులే అని వాళ్ళకి తెలీదు. కానీ నా ప్లాన్లో నేను ఉంటాను కదా, ఇంకొద్ది రోజులే తర్వాత దుగ్గిరాల ఇంటికి వచ్చే సునామీని ఆపడం ఎవ్వరి వల్ల కాదు, ఖచ్చితంగా ఎవ్వరి వల్ల కాదు అని అంటుంది అనామిక. అంటే నీ ప్లాన్ ఏంటి అనామిక అని అడుగుతుంది రుద్రాని. నా ప్లాన్ ఏంటో చెప్పనాంటీ, చేసి చూపిస్తా.
అప్పుడు నేనంటే ఏంటో ఆ దుగ్గిరాల కుటుంబానికి తెలుస్తుంది అని చెప్పి కాల్ కట్ చేస్తుంది అనామిక. ఈ అనామిక ఏం ప్లాన్ చేస్తుందో అని ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాని. ఇంకా ఇటువైపు అనామిక వాళ్ళ అమ్మ నాన్న, బేబీ ఏం ప్లాన్ అమ్మా అని అడుగుతారు. డాడీ, ఏ డబ్బు కోసం నేను ఆశపడ్డానో ఆ డబ్బు నాకు కాకుండా పోయింది. నా డబ్బుని నేను ఊరికే వదులుతానా? ఆ దుగ్గిరాల ఇంటి ముక్కు పిండైనా నేను నాకు రావాల్సింది నేను వసూలు చేసుకుంటాను. ఒక చిన్న చిన్న ప్లాన్ ద్వారా ఆ దుగ్గిరాల ఆస్తంతా నీరు గారిపోయేలా చేస్తాను, వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చేలా చేస్తాను అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది అనామిక. మమ్మీ, అన్నయ్యని అర్జెంటుగా ఇండియా రమ్మని చెప్పండి అని అంటుంది అనామిక. వాడా ఇప్పుడు వాడెందుకు బేబీ అని అంటారు అనామిక వాళ్ళ అమ్మా నాన్న. అన్నయ్య వస్తేనే అన్ని లెక్కలు సరిగ్గా వస్తాయి, అన్నయ్యని త్వరగా పిలిపించండి, నా పరిస్థితిని చెప్పండి అని అంటుంది అనామిక. ఇంకా అనామికనే క్రూయల్ అనుకుంటే అనామిక వాళ్ళ అన్నయ్య అభిరామ్ ఇంకా క్లూ క్రూయల్ అనమాట. సో అలా ఇంకా అనామిక ఆలోచిస్తూ, మా అన్నయ్య వచ్చాక ఆ ఇంట్లో ఎలాంటి చిచ్చు రాజేయాలో అలాంటి చిచ్చు రాజేస్తాను కదా అని క్రూయల్గా నవ్వుతూ ఉంటుంది అనామిక. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.